నా పేరు శివప్రశాంత్, పీడిఎస్ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. గత రెండు రోజుల కిందట తెలంగాణ రాష్ట్ర బడ్జెట్, అట్లాగే నిన్న కేంద్ర బడ్జెట్లో విద్యారంగానికి తీవ్ర అన్యాయం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి విద్యారంగానికి సమస్యల పరిష్కారం కావాలని చెప్పేసి ఎయిట్ పర్సెంట్ బడ్జెట్ కేటాయించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాలుగు శాతంకి కుదించిన పరిస్థితి కనబడతా ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా అది కొంత పెరిగిద్దని చెప్పేసి అనుకోవడం జరిగింది. విద్యార్థి సంఘాలుగా, పీడిఎస్యుగా అనేక రంగాలకు సంబంధించిన దాంట్లో పోయినసారి బడ్జెట్ సంబంధించిన సమావేశాలలో అసెంబ్లీని ముట్టడించిన సాక్షిగా అనేక మంది ధర్నాలు, రాస్తారోకోలు, కేసులు భరించిన పెట్టిన పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వం కనబడతా ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా విద్యారంగానికి ఈ రోజు మొండి చేయి చూపించింది. అట్లాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతుందో ఇప్పటి వరకు విద్యారంగానికి మాత్రం మూడు పాయింట్ ఐదు శాతం మాత్రమే పోయినసారి బడ్జెట్ లో కేటాయించారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనబడతా ఉంది. ఒక పక్క విద్యారంగం బాగుపడాలి, విద్యార్థులు బాగుపడాలి, విద్యారంగానికి ఈ భారతదేశానికి ఈ దేశానికి యువకులంతా రాజకీయాల్లోకి రావాలి, ఉద్యోగాలు చేయాలని చెప్పేసి చెప్పేటువంటి అధికారులు కానీ అట్లాగే సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతున్నారో వాళ్ళంతా కూడా ఇలా విద్యారంగానికి తీవ్ర అన్యాయం చేస్తా ఉన్నారు. హాస్టళ్లలో, స్కూళ్లలో, కాలేజీలలో అనేక సమస్యలతో కుప్పలు తెప్పలుగా ఉన్నటువంటి సమస్యలు తల విలయతాండం చేస్తా ఉన్నా కానీ రాష్ట్ర బడ్జెట్, కేంద్ర బడ్జెట్ మాత్రం చాలా అన్యాయంగా ఈరోజు చేసే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉంది, విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలి, విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలి, హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ ఏవైతున్నాయో గతంలో జరిగినటువంటి పొరపాట్లు మొత్తం సరిచేసి ఈరోజు ఆ పునరా పునరాలోచన చేయాలని చెప్పేసి కూడా పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉంది. దాంతో పాటు కేంద్ర గవర్నమెంట్ ఇప్పటికే యూపీఎస్ స్కూల్స్ కానీ ప్రైమరీ స్కూల్స్ కానీ వందలాది స్కూల్, పన్నెండు వందల స్కూల్స్ ని భారతదేశ వ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మూత వేశారు. కాబట్టి వెంటనే బేషరతుగా స్కూల్ మొత్తాన్ని కూడా రీఓపెన్ చేసి విద్యార్థులకు కానీ అక్కడ టీచర్లు కేటాయించాలి. అట్లాగే ఇట్లా చెప్పుకుంటూ పోతే సమస్యలు చాలా ఉన్నాయి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విద్యారంగం మీద ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ రోజు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ల వరకు విడుదల చేయలేదు. హైదరాబాద్ సంబంధించిన దాంట్లో సిటీలో ఉన్నటువంటి కాలేజీలు మాత్రమే ఉన్న అరకొరగా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రిలీజ్ చేస్తా ఉన్నారు. గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి జిల్లా హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఇప్పటి వరకు గత రెండు సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఏ ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి విద్యారంగ సమస్యల పరిష్కారానికి బడ్జెట్ లో ముప్పై శాతం నిధులు కేటాయించాలి. దాంతో పాటు విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలి. అట్లాగే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ని విడుదల చేయాలి, కాస్మెటిక్ ఛార్జీని విడుదల చేయాలని చెప్పేసి పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉంది. ఈ రోజు అసెంబ్లీ ముట్టడి ఇచ్చే కార్యక్రమం ఉంది. అనివార్య కారణాల వల్ల కారణాల వల్ల ఈ రోజు అది వాయిదా పడింది. కాబట్టి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరినీ కూడా హెచ్చరించడం జరుగుతా ఉంది. రాబోయే కాలంలో ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.